Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో బైబిల్కు చరిత్రలో సజీవ సాక్ష్యంగా మిగిలిపోయిన ఒక ప్రదేశాన్ని చూద్దాం. ఇది ఇజ్రాయెల్ దేశంలోని కైసరియా అనే పట్టణంలో హేరోదుచే నిర్మించబడిన రోమన్ థియేటర్. ఆ రోమన్ థియేటర్ ఇప్పటికీ ఉంది. దాన్ని ఈ వీడియోలో చూద్దాం. అంతేకాదు, ఆ కైసరియా పట్టణంలో హేరోదు అప్పట్లో ఏమేమి కట్టించాడో వాటన్నిటిని కూడా ఇప్పుడు మనం చూద్దాం. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయే గ్రంథం బైబిల్. ప్రపంచంలో ఎక్కువ మంది విశ్వసించేది యేసుక్రీస్తు ప్రభువారినే. ప్రపంచంలో ఎక్కువ మంది అనుసరించేది కూడా యేసుక్రీస్తు ప్రభువారినే. క్రీస్తు నిజం అనడానికి ఎన్నో సాక్ష్యాలు, ఆధారాలు ఉన్నప్పటికీ క్రైస్తవ మతాన్ని, బైబిల్ని వ్యతిరేకించేవారు, ప్రశ్నించేవారు కూడా ఉన్నారు. అలాంటి వారికి ఎన్నో ఆధారాలు, ఎన్నో సాక్ష్యాలు చూపించినప్పటికీ వాళ్ళు ఇంకా ప్రశ్నిస్తూనే ఉంటారు. బైబిల్ నిజం కాదు, బైబిల్లో ఉన్నవన్నీ కథలు, కల్పితాలు అని చెప్పేవారికి దిమ్మ తిరిగే వాస్తవాలు చూపిస్తూ ఈ ప్రదేశం ఇప్పటికీ సజీవ సాక్ష్యంగా నిలిచి ఉంది. ఈ ప్రదేశాన్ని చూసిన తర్వాత బైబిల్ వ్యతిరేకులు బైబిల్ నిజమని ఒప్పుకోక తప్పదు. ఈ వీడియో చూస్తే మనలోని విశ్వాసాన్ని పెంచుకోవడానికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. బైబిల్లోని క్రొత్త నిబంధన చదివిన వారందరికీ హేరోదు రాజు పేరు పరిచయమే. యేసు ప్రభువారు పుట్టిన సమయంలో ముగ్గురు జ్ఞానులు వచ్చి హేరోదును కలిసినట్లుగా చదువుతాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సమయంలో రెండు సంవత్సరాల లోపు మగపిల్లలనందరినీ ఈ హేరోదు రాజే చంపినట్లు కూడా మనం బైబిల్లో చదువుతాం. అంటే అప్పట్లో హేరోదు రాజు ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ఆ హేరోదు రాజు రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపించినట్లు చరిత్రలో ఆ సంఘటనకు ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. ఎలాగంటే ఆ చిన్న పిల్లల సమాధులు బెత్లెహేములో ఇప్పటికీ ఉన్నాయి. కాబట్టి హేరోదు గురించి బైబిల్లో చదివే వారందరికీ హేరోదు తెలుసు. కాబట్టి మనం ప్రత్యేకంగా హేరోదుని గురించి చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఆ హేరోదు రాజు ఉన్నాడు అనడానికి సజీవ సాక్ష్యంగా నిలిచిపోయిన ఆ ప్రదేశాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. బైబిల్లో వ్రాయబడిన అదే హేరోదు రాజు ఇజ్రాయెల్ దేశంలోని కైసరియా అనే పట్టణాన్ని యేసు ప్రభువారు పుట్టక ముందే ముప్పై సంవత్సరాల క్రితమే కట్టించాడు. అక్కడ అనేక అభివృద్ధి పనులు కూడా చేయించాడు. అక్కడ ఒక ఓడరేవు కూడా కట్టించాడు. ఒక రోమన్ థియేటర్ కూడా కట్టించాడు. హైఫా సిటీ నుంచి కైసరియా అనే ఈ పట్టణానికి మంచి నీటి పైప్ లైన్ అప్పట్లోనే ఏర్పాటు చేసి ఇక్కడికి నీటి వసతి కూడా కల్పించి అప్పటి ప్రపంచాన్నంతటినీ ఆశ్చర్యపరిచాడు. ఆ పైప్ లైన్ కోసం ఒక పెద్ద బ్రిడ్జినే కట్టించేశాడు. ఆ బ్రిడ్జ్ ఇదే. అంటే హైఫా సిటీ నుండి కైసరియా వరకు నీటి పైప్ లైన్ ఏర్పాటు చేశాడు. అప్పట్లో హేరోదు కట్టించిన ఈ బ్రిడ్జ్ గురించి పూర్తి వివరాలు మరో వీడియోలో చెప్తాను. ఆనాటి రోమన్ సైనికులు ఉండడానికి చాలా భవనాలు ఈ కైసరియా అనే ఈ పట్టణంలో హేరోదు కట్టించాడు. ఈ పట్టణాన్ని బాగా అభివృద్ధి చేద్దామని గ్రనైట్ రాళ్లను కూడా ఓడలపై ఇక్కడికి తెప్పించాడు. ఇలా అనేక అభివృద్ధి పనులు ఈ కైసరియా పట్టణంలో చేశాడు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఈ కైసరియా పట్టణంలో ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ రోజుల్లో హేరోదు కట్టించిన రోమన్ థియేటర్, అలాగే ఓడరేవు, ఆనాటి సైనికుల ఇళ్ళు, అప్పుడు అతను తెప్పించిన గ్రనైట్ రాళ్ళు ఎక్కడ ఉన్నాయో వాటి దగ్గరకు వెళ్ళి చూద్దాం. అలాగే ఇవి హేరోదే కట్టించాడు అనడానికి ఉన్న సాక్ష్యాలను కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ థియేటర్ను హేరోదు ఎందుకు కట్టించాడో, అసలు ఈ పట్టణాన్ని ఎందుకు కట్టించాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవునికి సజీవ సాక్ష్యంగా మిగిలిపోయిన ఈ ప్రదేశాన్ని అంతా ఈ వీడియోలో చూద్దాం. మనలోని విశ్వాసాన్ని ఇంకా పెంచుకుందాం. ఇజ్రాయెల్ దేశంలోని కైసరియా అనే ఈ పట్టణం మధ్యధరా సముద్రం ప్రక్కనే ఉంది. ఇదిగో ఈ ప్రక్కనే మనకి సముద్రం కనబడుతుంది కదా, అదే మధ్యధరా సముద్రం. ఇదిగో ఇదే ఆనాటి ఓడరేవు. ఆనాటి రోమన్ సైనికులు కానీ రోమన్స్ కానీ ఇటలీ వెళ్ళాలన్నా, ఇటలీ నుండి ఇక్కడికి రావాలన్నా ఇదే ఓడరేవును అప్పట్లో ఉపయోగించి వెళ్ళి వస్తుండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఓడరేవును ఉపయోగించడం లేదు. ఎందుకంటే ఈ ప్రక్కనే హైఫా అనే పట్టణం ఉంది. అక్కడ చాలా పెద్ద ఓడరేవు ఉంది. హైఫా సిటీలోని ఈ ఓడరేవుని ఇప్పుడు వాడుతున్నారు. ఇదిగో హైఫా సిటీలోని ఓడరేవుని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇది చాలా పెద్ద ఓడరేవు. ఇక్కడికి చాలా ఓడలు వస్తాయి. ఇక్కడ ఎగుమతులు దిగుమతులు కూడా ఇప్పుడు ఇక్కడే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉన్న ఈ థియేటర్ను చూడండి. ఈ థియేటర్ని యేసుప్రభు వారి కాలంలో ఉన్న హేరోదే కట్టించాడు. అంతేకాదు ఈ కైసరియా అనే ఈ పట్టణం మొత్తాన్ని అతనే కట్టించాడు. ఇది రోమన్ థియేటర్. ఇది ఇప్పటికీ ఇక్కడ మనుగడలో ఉంది. అంటే ఈ థియేటర్ని ఇప్పుడు కూడా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలోని బాగా ధనికుల ఫంక్షన్లు కానీ, అంతర్జాతీయ సినిమా తారల ప్రదర్శనలు కానీ, గొప్ప గొప్ప మీటింగ్లు ఈ థియేటర్లోనే ఏర్పాటు చేసి ఇప్పటికీ జరుపుతూ ఉన్నారు. కాబట్టి ఈ థియేటర్ ఇంకా మనుగడలోనే ఉంది. ఇప్పుడు కూడా ఇక్కడ కొన్ని సౌండ్ బాక్సులు, లైట్స్ పెట్టి కొన్ని అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు కూడా ఇలాంటి మీటింగ్ ఏదో ఇక్కడ జరగబోతోంది అన్నమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఈ రోమన్ థియేటర్ అంటే ఆ రోజుల్లో హేరోదు కట్టిన ఈ రోమన్ థియేటర్ ఇప్పటికీ మనుగడలో ఉంది అని. ఇది మధ్యధరా సముద్రం ప్రక్కనే సముద్రానికి ఎదురుగా ఉంటుంది. ఈ ప్రక్కనే మధ్యధరా సముద్రం కనబడుతూ ఉంది. కాబట్టి ఇక్కడికి సముద్రపు చల్లటి గాలి ఎప్పుడు వీస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాతావరణం ఎప్పుడు చాలా ఆహ్లాదకరంగా చల్లగా ఉంటుంది. దీన్ని ఆ రోజుల్లో అంటే యేసుప్రభు వారు పుట్టక ముందు ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే హేరోదు రాజు ఈ రోమన్ థియేటర్ని ఇక్కడ కట్టించాడు. ఇక్కడ ఒకేసారి ఈ రోమన్ థియేటర్లో నాలుగు వేల మంది ప్రజలు కూర్చోవచ్చు. ఆ రోజుల్లో పెద్ద పెద్ద మీటింగులు ఇక్కడ జరిగేవి. అలాగే రోమన్స్ యొక్క నాటకాలు కూడా ఇక్కడ వేసేవారు. కొన్ని సంగీత కచేరీలు, ఇలా అనేకమైన ప్రోగ్రామ్స్ ఈ రోమన్ థియేటర్లో ఆ రోజుల్లో జరిగేవి. అంతేకాదు హేరోదు రాజు గొప్ప ప్రసంగాలు ఈ థియేటర్లోనే చేశాడు. హేరోదు రాజు ఆ రోజుల్లో ఈ రోమన్ థియేటర్ను, కైసరియా అనే ఈ పట్టణాన్ని ఎందుకు కట్టించాడు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
యేసు ప్రభువారు జన్మించే సమయంలో, అంతకు ముందు కొద్ది సంవత్సరాల సమయంలో, అంటే హేరోదు పరిపాలిస్తున్న సమయంలో రోమన్ చక్రవర్తి అయిన సీజర్ అగస్టస్, అంటే బైబిల్లో ఇతని పేరు కైసరు ఔగుస్తు అని వ్రాయబడి ఉంటుంది కదా, ఆ చక్రవర్తి పరిపాలించేవాడు. కైసరు ఔగుస్తు చక్రవర్తే యూదా ప్రజల జనాభా లెక్కలు వేయమని ఆజ్ఞాపించాడు. అందుకనే యేసుప్రభువారు పుట్టకముందు అప్పటికి నిండు చూలాలిగా ఉన్న మరియ తల్లి యోసేపులు నజరేతు నుండి బెత్లెహేంకి వచ్చారు అని మనం బైబిల్లో చదువుతాం కదా. అంటే ఆ వచనాలను బట్టి అప్పట్లో సీజర్ అగస్టస్ పరిపాలిస్తున్నాడు అని మనకి అర్థమవుతుంది. ఆ సమయంలో సీజర్ అగస్టసే పరిపాలిస్తున్నాడని చరిత్ర కూడా చెప్తుంది. ఆ సీజర్ అగస్టస్ చక్రవర్తినే సంతోషపెట్టడానికి ఈ హేరోద్ the great అని పిలువబడే ఈ హేరోదు ఈ పట్టణాన్ని కైసరు ఔగుస్తు చక్రవర్తికి గౌరవార్థంగా కట్టించాడు. ఈ నగరానికి సిజారియా మారిటిమా అనే పేరు కూడా పెట్టాడు. అంటే ఆ చక్రవర్తి పేరే అనమాట. ఆ రోజుల్లోనే ఒక అద్భుతమైన ఓడరేవును కూడా ఇక్కడ నిర్మించాడు. ఎందుకంటే ఇక్కడి నుంచి రోమన్స్ ఇటలీ వెళ్ళాలన్నా, ఇటలీ నుంచి ఇక్కడికి రావాలన్నా వాళ్ళకి ఓడరేవు కావాలి కాబట్టి. అప్పట్లో ఓడలలో మాత్రమే ఎక్కువ దూరాలు విదేశాలకు వెళ్ళగలిగేవాళ్ళు కాబట్టి ఆనాటి ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ఓడరేవులలో ఈ ఓడరేవు కూడా ఒకటిగా ఉండేది. అప్పట్లో ఇక్కడ లక్ష మంది ప్రజలు నివసించేవారని అంచనా వేయబడింది. సిజారియా మారిటిమా అనే ఈ పట్టణంలో అప్పట్లో దేవాలయాలు, రాజభవనాలు, స్నానగృహాలు, ఈ థియేటర్, ఇంకా రోమన్ సైనికులు నివసించడానికి చాలా పెద్ద క్వార్టర్స్ అన్నీ నిర్మించాడు. అవన్నీ ఇప్పుడు శిథిలమైపోయిన స్థితిలో ఇప్పటికీ ఇక్కడ ఉన్నాయి. వాటన్నిటినీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూడండి. నాలుగవ శతాబ్దంలో ఈ పట్టణం వరదలతో నిండిపోయింది. దానివల్ల ఈ పట్టణం ఇసుకతో పూర్తిగా కప్పివేయబడింది. తరువాత ఇక్కడ ఇసుకను తొలగించి మరలా ఈ పట్టణాన్ని మనుగడలోనికి తీసుకుని వచ్చారు. కానీ ఏడవ శతాబ్దంలో ఈ నగరం ముస్లింల ఆక్రమణ వల్ల మరలా క్షీణించడం ప్రారంభమైంది. ఆ తర్వాత క్రూసేడర్లు ఈ పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. పదమూడవ శతాబ్దంలో చాలా నిర్మాణాలను ఇక్కడ నాశనం చేసేశారు. తరువాతి కాలంలో ఈ థియేటర్ మరియు ఈ నగరం నెమ్మదిగా ఇసుకలో పూడిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగవ తేదీన ఇజ్రాయెల్ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటికి నిర్జనమైపోయి ఉన్న ఈ పట్టణాన్ని పూర్తిగా త్రవ్వి తీసి పునాదుల వరకు కనబడేలాగా ఈ పట్టణాన్ని పూర్తిగా తవ్వి క్లీన్ చేశారు. అప్పుడు ఈ రోమన్ థియేటర్, ఈ రోమన్ శిథిలాలు ఇవన్నీ పునాదుల వరకు కనిపించాయి. తర్వాత ఈ థియేటర్ని మరలా రిపేర్ చేశారు. ఈ థియేటర్కి చాలా మరమ్మతులు చేశారు. కాబట్టి ఈ థియేటర్ను, ఈ శిథిలాలను ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పర్యాటకులు Holyland టూర్కి వచ్చేవారు. ఇప్పటికీ ఈ పాత నగరాన్ని చూడడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇజ్రాయెల్ దేశంలోని అనేక మంది వారి సెలవు దినాల్లో ఇక్కడికి వచ్చి సరదాగా గడుపుతూ ఉంటారు.
ఈ తెల్లని గ్రనైట్ రాళ్లను చూస్తున్నాం కదా, ఇవి ఇక్కడ దొరకవు. ఆ రోజుల్లో హేరోదు రాజు ఈ గ్రనైట్ రాళ్లను సముద్రంలో ఓడల ద్వారా ఇక్కడికి తెప్పించి ఈ పట్టణాన్ని ఇంకా వైభవంగా అభివృద్ధి చేద్దామని అనుకున్నాడు. కానీ యేసు ప్రభువారు పుట్టిన నాలుగు సంవత్సరాలకు అతను చనిపోవడం వల్ల, ఆ తర్వాత ఈ రాళ్లను ఉపయోగించడానికి ఎవరూ ముందుకు రాకపోవడం వల్ల ఈ రాళ్ళు ఇలాగే ఉండిపోయాయి. ఈ పట్టణాన్ని ఎవరూ అభివృద్ధి పరచలేకపోయారు. అందుకని ఈ రాళ్ళు ఇప్పటికీ ఇలా మిగిలిపోయాయి. ఈ రాళ్లను ఎవరూ ఇక్కడి నుండి వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళలేకపోయారు. ఈ రాళ్లను ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఈ రాళ్లను ఇలాగే ఇక్కడ వదిలేశారు. అంటే ఈ రాళ్ళు యేసు ప్రభువారు పుట్టిన సమయంలో ఉన్న హేరోద్ the great అనే రాజు తెప్పించిన రాళ్లే. ఈ బోర్డులో చూడండి, అప్పట్లో హేరోదు రాజే ఈ రాళ్లను ఇక్కడికి తెప్పించాడని, అతను ఓడల ద్వారా ఎలా ఇక్కడికి ఈ రాళ్లను తెప్పించాడో అన్నీ వివరిస్తూ ఈ బోర్డులో రాసి ఉంచారు. కాబట్టి ఈ పట్టణం మొత్తాన్ని యేసు ప్రభువారు పుట్టిన కాలంలో ఉన్న హేరోదు రాజే కట్టించాడు అని చరిత్ర కూడా మనకి సాక్ష్యం చెప్తూ ఉంది. అంటే ఈ పట్టణం మొత్తం కూడా బైబిల్కి సాక్ష్యంగా నిలిచిపోయింది. కాబట్టి బైబిల్లో వ్రాయబడిన సంఘటనలు అన్నీ నిజమని చరిత్రకారులు, బైబిల్ విమర్శకులు కూడా, బైబిల్ని నమ్మమని చెప్పేవాళ్ళు కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఇది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్లో జరిగిన సంఘటనలు అన్నీ నిజమని చరిత్ర మనకి సజీవ సాక్ష్యంగా చూపిస్తున్న ఈ వీడియోలను చూస్తూ మనలోని విశ్వాసాన్ని ఇంకా పెంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోలను షేర్ చేస్తూ మా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు అందించేలాగన దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థిస్తూ ఉండమని మిమ్మల్ని కోరుతున్నాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.